అంత పెద్ద స్థాయిలో ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు స్వచ్ఛందంగా. అయిన తర్వాత సభలు పూర్తయిన తర్వాత ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిన వైకాపా గ్రామసింహం మీడియా ముందుకొచ్చి కారు కూతలు కూస్తున్నాడు. వైకాపా గ్రామసింహం ఎవరో మీకందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరంలా. వైకాపా గ్రామసింహమైనటువంటి కొడాలి నాని ఏదో పదే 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 ఏది నోటికొస్తే అబద్ధాలన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాడు. ప్రతిసారి ప్రతిపక్షంలో ఉన్నా గుడివాడకి ఏం చేయలేకపోయా ఒక్కసారి అధికార పార్టీలో నేను ఎమ్మెల్యేనైతే గుడివాడ రూపురేఖలు మార్చేస్తానని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి నాని ఈసారి అధికార పార్టీలో ఎమ్మెల్యేగా మంత్రిగా మూడు సంవత్సరాలు మంత్రిగా ఎలగబెట్టాడు. గుడివాడను ఏం అభివృద్ధి చేశాడంటే బ్రహ్మాండమైన అభివృద్ధి గుడివాడలో ఈ నాలుగు సంవత్సరాల్లో. గుడివాడ ప్రజలకు క్యాసినో అంటే ఏమో తెలియకుండా ఉంటే క్యాసినోను పరిచయం చేశాడు, గుండాటను పరిచయం చేశాడు, పేకాటను ఆడిపిస్తూ గుడివాడ ప్రజలను ఆ జూదం మత్తుల్లో ఉండే విధంగా చేస్తానాడు ఈ వైకాపా గ్రామసింహమైనటువంటి కొడాలి నాని. చెరువుగట్ల మీద తాటాకులతో పందిళ్ళేసి పేకాట ఆడిచ్చే బ్రోకర్ నువ్వు, రాజకీయాల్లో జోకర్ నువ్వు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని గురించి విమర్శించే స్థాయికి కొడాలి నాని వచ్చాడు ఈరోజు. పేదల నోటికాడ రేషన్ బియ్యం నోటికాడ నుంచి లాగేసి విదేశాలకు ఎగుమతి చేసుకుంటూ సొమ్ములు చేసుకుంటాను, అవి సిగ్గు అనిపించలేదా వైకాపా గ్రామసింహం కొడాలి నాని నీకు? రేషన్ బియ్యంతో బతికే పేదవాడి పేదవాడిని కూడా పస్తులు పెట్టి నువ్వు దాంతో కూడా డబ్బులు సంపాదించుకోవాలనే ఆలోచనకి దిగజారి మళ్ళా పిచ్చి కుక్క మాట్లాడినట్టు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నావు తప్ప నీ గుడివాడ ప్రజలకు కానీ, నువ్వు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలకు కానీ ఏం న్యాయం చేశావో ఆలోచించాలా. సన్న బియ్యం ఇస్తానాం అసెంబ్లీలో, సన్న బియ్యం ఇస్తాం, కావాలంటే నీకు కూడా ఒక బస్తా పంపిస్తా తిను అచ్చెన్నాయుడు గారు అని చెప్పి ఆన్ రికార్డు చెప్పిన సన్యాసి, సన్న బియ్యం ఇచ్చావా సన్యాసి నువ్వు? భారతదేశంలో సన్నాసులంతా ఒక సమావేశం పెట్టుకుని అధ్యక్షుడిగా ఎవరినన్నా ఎన్నుకోవాలంటే నీకంటే మంచి లక్షణాలున్న సన్యాసి, నీ నీ అంత సన్యాసి భారతదేశంలో ఎవరు లేరు. ఏకగ్రీవంగా నిన్నే సన్నాసుల సంఘానికి అధ్యక్షుడిగా భారతదేశంలో ఎన్నుకుంటారు. నువ్వు చెప్పిన మాట సన్న బియ్యం ఇస్తామని ఇచ్చావా? ఐదు కిలోల ప్యాకెట్, పది కిలోల ప్యాకెట్లో ప్రత్యేకంగా ప్యాకెట్లు చేసి మేము ప్రతి పేదవాడికి వాళ్ళు సంచి కూడా తెచ్చుకోకుండా బియ్యం ఇస్తాం సన్న బియ్యం అని చెప్పావు, ఇచ్చావా? నీ శాఖలో ఏం జరుగుతుందో, నీ ఊర్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేని సన్యాసి గుట్కా ప్యాకెట్లు వేయటం, వచ్చి Telugu Desam Party నాయకులను తిట్టడం తప్ప ఇంకో కార్యక్రమం నీకేమన్నా తెలుసా అని అడుగుతున్నాం. ఈ రోజు Telugu Desam Party నాయకులను తిడుతున్నావు, Telugu Desam Party అధ్యక్షులను తిడుతున్నావు, మా లోకేష్ బాబు గారిని తిడుతున్నావు. నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఈ Telugu Desam Party. ఏమన్నా అంటే ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచారు. ఒరే సిగ్గులేని వెధవా, నీకు బీఫామ్ ఇచ్చినప్పుడు తొంభై నాలుగు ఎపిసోడ్ జరిగిన తర్వాతనే కదా నువ్వు Telugu Desam Party B form తీసుకున్నావు. ఆ రోజు గుర్తు రాలేదా తెలుగుదేశం పార్టీలో ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారో? అదే అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న ప్రతిసారి వచ్చి చంద్రబాబు నాయుడు గారు షూ పాలిష్ చేసిపోయావు కదా, అప్పుడు గుర్తు రాలేదా నీకు తెలుగుదేశం పార్టీలో ఏం జరిగిందో? ఈ రోజు ఓ పెద్ద ముచ్చట్లని చెప్తాను. ఆ రోజు ఏ గుడ్డి గాడిదకు పళ్ళు తోమావు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు షూ పాలిష్ చేసి వచ్చి బీఫామ్ ఎత్తుకొని పోయావు? నాకు చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇలా ఎవరు మీ తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు బీఫామ్ నీకు? ఎవరి సంతకంతో వచ్చింది బీఫామ్? అడ్డమైన మాటలు మాట్లాడితే ఆ బూతులకు మాస్టర్లు మేము ఇంకా ఎక్కువ తిట్టగలం, నోరు అదుపులో పెట్టుకోకూడదని. తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దే నీచుడు నువ్వు. నీకంటే నీచుడు ఎవరైనా ఉంటారా ఇంకా? పెద్ద మొ రేపు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం గుర్తుపెట్టుకోండి, ఇట్లా చెంచాలను ఈ రోజు ప్రోత్సహిస్తున్నారు మీరు. భవిష్యత్తులో మీ అధికారం పోయినాక వీళ్ళు ఎవరు చేరకపోయినా జగన్మోహన్ రెడ్డి వల్లే మా జీవితం ఇలా అయిపోయిందని ఈ రోజు మమ్మల్ని ఎట్లా తిడుతున్నాడో దానికంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామసింహమైన కొడాలని తిడతాడు, గుర్తుపెట్టుకోండి మీరు. నీ ఇంటి మీద నీ ఇంటి ముందర రోడ్లో గుంతలు పడితే నీ ఇంటి ముందర రోడ్డు పూడ్చలేని దద్దమ్మ నువ్వు అని తెలుగు మహిళలు వచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తే వాళ్ళను కూడా అరెస్ట్ చేయించిన చేతగాని చవట నువ్వు. నీ ఇంటి ముందర రోడ్డు రోడ్డుకు గుంతలు పూడ్చలేని దద్దమ్మ గుడివాడను అభివృద్ధి చేసినట్టు ఏం అభివృద్ధి చేసావు? నీ ఇంటి ముందర రోడ్లో గుంతలున్నాయి, వర్షం వస్తే నడవటం కష్టంగా ఉందని సమాజానికి ఆ రోజు తెలుగు మహిళలు వచ్చి నిరసన కార్యక్రమం చేసి సమాజానికి చెప్పారు కదా. ఎందుకు నీ ఇంటి ముందర కూడా రోడ్డు వేసుకోలేని సన్యాసివి నువ్వు ఆంధ్రప్రదేశ్ గురించి, రాజకీయాల గురించి నువ్వు ఒక ఎమ్మెల్యే, మళ్ళా మూడు సంవత్సరాలు మంత్రి పదవి ఎలగబెట్టావు, సిగ్గుండాలి నీకు రాజకీయాల గురించి మాట్లాడటానికి. తెలుగుదేశం పార్టీ ఏం చేయాల గుడివాడకి? ఈ ఈయనొక్కడే పెద్ద పీకాడంటే ఏం పీకావు గుడివాడకి? గుడివాడ మున్సిపాలిటీలో మూడు ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి పైప్ లైన్ వేసిన తెలుగుదేశం పార్టీ అవునా కాదా? వాటి నుంచి ఇప్పుడు నీళ్లు కూడా మున్సిపాలిటీకి ఇవ్వలేని చేతకాని దద్దమ్మ నువ్వు. ఇరవై ఎనిమిది కోట్ల ఖర్చుతో నాలుగు సబ్స్టేషన్లు మేము పెట్టామా లేదా? ఏడు కోట్లతో మేజర్ మైనర్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసిన తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా? ఇరవై కోట్లతో మూడు మండలాలకు తాగునీటి సౌకర్యం కల్పించి తెలుగుదేశం పార్టీ అవునా కదా? గుడివాడ నియోజకవర్గంలో ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిడ్కో ఇల్లు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మించాం. ఈ నాలుగు సంవత్సరాల్లో సన్యాసి ఒక్క ఇల్లైనా నువ్వు నిర్మించావా గుడివాడ నియోజకవర్గంలో? సమాధానం చెప్పాలా? నాలుగేళ్లలో కనీసం ఒక బస్టాండ్ నిర్మించుకోలేకపోయిన సన్యాసివి నువ్వు. గుడివాడ మున్సిపాలిటీలో ముప్పై రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, నూట అరవై కోట్లతో మండలాల్లో సీసీ రోడ్లు నారా లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో మేము వేశాం.
ప్రస్తుతం ఉన్న కొత్త మున్సిపాలిటీ భవనం నీ భాషలో చెప్తానా, ఎవరు నీ అమ్మ మొగుడు కట్టాడా? ఎవడు కట్టాడు పా? వైకాపా గ్రామసింహం. అది కట్టింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. తొమ్మిది కోట్లతో బుడమేరు సాగునీటి పథకం పూర్తి చేసి ఆక్వా రైతులకు ఏ ఇబ్బంది లేకుండా చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. వైసీపీ అధికారంలోకి వచ్చిన ఈ నాలుగేళ్లలో నువ్వు ఏం పీకావో సమాధానం చెప్పు. దీనికి సమాధానం చెప్పకుండా ఏదో గుడివాడలో విగ్రహాలంట, చంద్రబాబు నాయుడు గారికి ఎవరు పడుకోవడానికి ఇల్లు ఇవ్వలేదట, సిగ్గులేని ఎదవా. చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా, ఏ పర్యటనకు పోయినా చంద్రబాబు నాయుడు గారు బస్సులోనే పనుకుంటారన్న విషయం నీకు తెల్దా? చంద్రబాబు నాయుడు గారు బస్సులోనే పనుకుంటారన్న విషయం నీకు తెలీదా? ఆ రోజు నిమ్మకూరికి చంద్రబాబు నాయుడు గారు రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు వెళ్తే గ్రామం మొత్తం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు బస్సులో వెళ్ళుకున్న వెళ్ళి పడుకున్న తర్వాతనే వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. అది ఆ ఊరి అల్లుడి పైన ఆ గ్రామానికి ఉండే ప్రేమ. అది తెలియకుండా సిగ్గు లేకుండా ఇల్లు లేదంట. అందరూ నీ మాదిరి కేరా ప్లాట్ఫామ్ గా ఉండరు కూడా. నువ్వు ప్లాట్ఫామ్ ఏ ఇంటికి వస్తే ఆ ఇంటి వాసాలు లెక్కబెట్టే చరిత్ర నీది, అందరిది కాదు. ఏ ఇంటికి పోతే ఆ ఇంటి వాసాలు లెక్కబెడతావు. హరికృష్ణ గారు అన్నావు, హరికృష్ణ గారి దగ్గర అన్నా తెలుగుదేశం హరికృష్ణ గారు నిలబడినప్పుడు నువ్వే జనరలైజ్ అని చెప్పావు. ఏం సాధించావు? ఏం పీకావు ఆ రోజు? జూనియర్ ఎన్టీఆర్ గారు నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చారన్నావు. జూనియర్ ఎన్టీఆర్ గారిని మోసం చేసావా లేదా? తెలుగుదేశం పార్టీ వల్లనే నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యే అన్నావు. తెలుగుదేశం పార్టీని ఈరోజు తిడుతున్నావా లేదా? ఏ ఇంటికి వెళితే ఆ ఇంటి వాసాలు లెక్క పెట్టే నీచమైన చరిత్ర నీది. కాబట్టి గుడివాడలో ప్రజలు సరే ఇవన్నీ వదిలేద్దాం. గుడివాడలో నువ్వు మూడు సార్లు నాలుగు సార్లు శాసనసభ్యుడు అవటానికి కృషి చేసినటువంటి కృషి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ రోజు నీ గురించి చెప్తే నీ చరిత్ర మొత్తం చెప్తారు. నిన్ను నమ్ముకొని అప్పులు పాలైపోయి ఈ రోజు ఎంతమంది గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆత్మహత్యలు చేసుకున్నారో ఈ వైకాపా గ్రామ సింహం కొడాలి నాని సమాధానం చెప్పాలా? ఆత్మహత్యలు చేసుకున్నారా లేదా? తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేయటం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడుగుదాం గుడివాడకు వచ్చి, నీ అంత నీచుడు, నీ అంత తిన్నింటి వాసాలు లెక్కబెట్టే దరిద్రుడు మరెవరు ఉండరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్తారు ఈరోజు గుడివాడలో. గుర్తుపెట్టుకో కొడాలి నాని, సినిమా మరో పది నెలల్లో స్టార్ట్ అవుతుంది. పడుకుంటే నిద్ర రాదు, ఆకలి ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు, ఏ క్షణంలో ఏం జరుగుతుందనే భయం. కల్లేకు కూడా తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ బాబు గారు వస్తారు. నువ్వు విర్రవీగుతున్నావు. ప్రెస్ మీట్లు అయిపోతే నీ మాట తీరు ఏ విధంగా మారిందో నీ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరూ చెప్తున్నారు. గతంలో అసలు తెలుగుదేశం పార్టీ లేదనేవాడన్నా ఈ మధ్య ప్రెస్ మీట్ పెడితే మహా అయితే వాడిపోతా అంతే అంటున్నాడు కదన్నా. ఆ స్థాయి మార్పు వచ్చింది నీలో. గుర్తుపెట్టుకో, పది నెలల తర్వాత పది నెలల తర్వాత నీకు సినిమా ఎలా ఉంటుందో, నిద్రలేని రాత్రులు ఏ విధంగా ఉంటాయో, ఆకలి లేకుంటే బతుకు ఎంత దుర్భరంగా ఉంటుందో మొత్తం చూపిస్తాం. నువ్వు అనుకుంటావు చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటారు, మమ్మల్ని ఏం చేయరు, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రి కదా, మా జోలికి ఏమి రాడు ఆయన అని అనుకుంటున్నావు. అక్కడే తప్పు చేస్తున్నావు కొడాలి నాని. ఇప్పుడు ఆయన కాదు, ఆయనకు ఒక కొడుకున్నాడు, ఆ కొడుకు కూడా రాజకీయాల్లో ఉండాడని మర్చిపోతున్నావు. ఆయనే ఇప్పుడు నీకు సినిమా చూపిపోతున్నాడు. కాబట్టి రాజకీయాలలో నీలాంటి చీడ పురుగులు ఈ ఎన్నికల్లో నువ్వు రాసి పెట్టుకో. ఈ ఎన్నికల్లో గుడివాడ గెలుస్తున్నాం, రాష్ట్రం గెలుస్తున్నాం, నీకు సెవెంటీ ఎంఎం సినిమా చూపించబోతున్నాం వచ్చే ఎన్నికల్లో. Thank you. Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి కృష్ణా జిల్లా పర్యటన మూడు రోజులు విజయవంతం చేసినటువంటి కృష్ణా జిల్లా ప్రజలకందరికీ Telugu Desam Party తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, షెడ్యూల్ ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు బయలుదేరినప్పటికీ ఆరున్నరకు సభాస్థలికి చేరుకో బహిరంగ సభ జరిగే ప్లేసుకు చేరుకోవాల్సిన చంద్రబాబు నాయుడు గారు రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకు చేరుకున్నారంటే ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టడం, దాదాపు ఆరు గంటలు పర్యటన ఆలస్యంగా బహిరంగ ఉందో కృష్ణా జిల్లా పర్యటనతో తేటతల్లమైంది. మచిలీపట్నమైనా గుడివాడైనా నూజివీడులో Telugu Desam Party ఆవిర్భావం తర్వాత ఇంత పెద్ద సభలు ఎప్పుడూ జరగలేదంటే అతిశయోక్తి కాదేమో. అంత పెద్ద స్థాయిలో ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు స్వచ్ఛందంగా. అయిన తర్వాత సభలు పూర్తయిన తర్వాత ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిన వైకాపా గ్రామసింహం మీడియా ముందుకొచ్చి కారు కూతలు కూస్తున్నాడు. వైకాపా గ్రామసింహం ఎవరో మీకందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరంలా. వైకాపా గ్రామసింహమైనటువంటి కొడాలి నాని ఏదో పదే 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 ఏది నోటికొస్తే అబద్ధాలన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాడు.
ప్రతిసారి ప్రతిపక్షంలో ఉన్నా గుడివాడకి ఏం చేయలేకపోయా, ఒక్కసారి అధికార పార్టీలో నేను ఎమ్మెల్యేనైతే గుడివాడ రూపురేఖలు మార్చేస్తానని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి నాని ఈసారి అధికార పార్టీలో ఎమ్మెల్యేగా, మంత్రిగా మూడు సంవత్సరాలు మంత్రిగా ఎలగబెట్టాడు. గుడివాడను ఏం అభివృద్ధి చేశాడంటే బ్రహ్మాండమైన అభివృద్ధి గుడివాడలో ఈ నాలుగు సంవత్సరాల్లో. గుడివాడ ప్రజలకు క్యాసినో అంటే ఏమో తెలియకుండా ఉంటే క్యాసినోను పరిచయం చేశాడు, గుండాటను పరిచయం చేశాడు, పేకాటను ఆడిపిస్తూ గుడివాడ ప్రజలను ఆ జూదం మత్తుల్లో ఉండే విధంగా చేస్తానాడు ఈ వైకాపా గ్రామసింహమైనటువంటి కొడాలి నాని. చెరువుగట్ల మీద తాటాకులతో పందిళ్ళేసి పేకాట ఆడిచ్చే బ్రోకర్ నువ్వు, రాజకీయాల్లో జోకర్ నువ్వు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని గురించి విమర్శించే స్థాయికి కొడాలి నాని వచ్చాడు ఈరోజు. పేదల నోటికాడ రేషన్ బియ్యం నోటికాడ నుంచి లాగేసి విదేశాలకు ఎగుమతి చేసుకుంటూ సొమ్ములు చేసుకుంటానవి సిగ్గు అనిపించలేదా వైకాపా గ్రామసింహం కొడాలి నాని నీకు? రేషన్ బియ్యంతో బతికే పేదవాడి పేదవాడిని కూడా పస్తులు పెట్టి నువ్వు దాంతో కూడా డబ్బులు సంపాదించుకోవాలనే ఆలోచనకి దిగజారి మళ్ళా పిచ్చి కుక్క మాట్లాడినట్టు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నావు తప్ప నీ గుడివాడ ప్రజలకు కానీ, నువ్వు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలకు కానీ ఏం న్యాయం చేశావో ఆలోచించాలా. సన్న బియ్యం ఇస్తానాం అసెంబ్లీలో, సన్న బియ్యం ఇస్తాం, కావాలంటే నీకు కూడా ఒక బస్తా పంపిస్తా తిను అచ్చెన్నాయుడు గారు అని చెప్పి ఆన్ రికార్డు చెప్పిన సన్యాసి, సన్న బియ్యం ఇచ్చావా సన్యాసి నువ్వు? భారతదేశంలో సన్నాసులంతా ఒక సమావేశం పెట్టుకుని అధ్యక్షుడిగా ఎవరినన్నా ఎన్నుకోవాలంటే నీకంటే మంచి లక్షణాలున్న సన్యాసి, నీ నీ అంత సన్యాసి భారతదేశంలో ఎవరు లేరు. ఏకగ్రీవంగా నిన్నే సన్నాసుల సంఘానికి అధ్యక్షుడిగా భారతదేశంలో ఎన్నుకుంటారు. నువ్వు చెప్పిన మాట సన్న బియ్యం ఇస్తామని ఇచ్చావా? ఐదు కిలోల ప్యాకెట్, పది కిలోల ప్యాకెట్లో ప్రత్యేకంగా ప్యాకెట్లు చేసి మేము ప్రతి పేదవాడికి వాళ్ళు సంచి కూడా తెచ్చుకోకుండా బియ్యం ఇస్తాం సన్న బియ్యం అని చెప్పావు, ఇచ్చావా? నీ శాఖలో ఏం జరుగుతుందో, నీ ఊర్లో ఏం జరుగుతుందో తెలుసుకోలేని సన్యాసి గుట్కా ప్యాకెట్లు వేయటం, వచ్చి Telugu Desam Party నాయకులను తిట్టడం తప్ప ఇంకో కార్యక్రమం నీకేమన్నా తెలుసా అని అడుగుతున్నాం. ఈ రోజు Telugu Desam Party నాయకులను తిడుతున్నావు, Telugu Desam Party అధ్యక్షులను తిడుతున్నావు, మా లోకేష్ బాబు గారిని తిడుతున్నావు. నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఈ Telugu Desam Party. ఏమన్నా అంటే ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచారు. ఒరే సిగ్గులేని వెధవా, నీకు బీఫామ్ ఇచ్చినప్పుడు తొంభై నాలుగు ఎపిసోడ్ జరిగిన తర్వాతనే కదా నువ్వు Telugu Desam Party బీఫామ్ తీసుకున్నావు. ఆ రోజు గుర్తు రాలేదా Telugu Desam పార్టీలో ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారో? అదే అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న ప్రతిసారి వచ్చి చంద్రబాబు నాయుడు గారు షూ పాలిష్ చేసిపోయావు కదా, అప్పుడు గుర్తు రాలేదా నీకు Telugu Desam పార్టీలో ఏం జరిగిందో? ఈ రోజు ఓ పెద్ద ముచ్చట్లని చెప్తాను. ఆ రోజు ఏ గుడ్డి గాడిదకు పళ్ళు తోమావు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు షూ పాలిష్ చేసి వచ్చి బీఫామ్ ఎత్తుకొని పోయావు? నాకు చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇలా ఎవరు మీ తాత ఇచ్చాడా?
ఎవడిచ్చాడు బీఫామ్ నీకు? ఎవరి సంతకంతో వచ్చింది బీఫామ్? అడ్డమైన మాటలు మాట్లాడితే ఆ బూతులకు మాస్టర్లు మేము ఇంకా ఎక్కువ తిట్టగలం, నోరు అదుపులో పెట్టుకోకూడదని. తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దే నీచుడు నువ్వు. నీకంటే నీచుడు ఎవరైనా ఉంటారా ఇంకా? పెద్ద మొత్తం రేపు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం గుర్తుపెట్టుకోండి, ఇట్లా చెంచాలను ఈ రోజు ప్రోత్సహిస్తున్నారు మీరు. భవిష్యత్తులో మీ అధికారం పోయినాక వీళ్ళు ఎవరు చేరకపోయినా జగన్మోహన్ రెడ్డి వల్లే మా జీవితం ఇలా అయిపోయిందని ఈ రోజు మమ్మల్ని ఎట్లా తిడుతున్నాడో దానికంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డిని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామసింహమైన కొడాలని తిడతాడు, గుర్తుపెట్టుకోండి మీరు. నీ ఇంటి మీద నీ ఇంటి ముందర రోడ్లో గుంతలు పడితే నీ ఇంటి ముందర రోడ్డు పూడ్చలేని దద్దమ్మ నువ్వని తెలుగు మహిళలు వచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తే వాళ్ళను కూడా అరెస్ట్ చేయించిన చేతగాని చవటను. నీ ఇంటి ముందర రోడ్డు రోడ్డుకు గుంతలు పూడ్చలేని దద్దమ్మ గుడివాడను అభివృద్ధి చేసినట్టు ఏం అభివృద్ధి చేసావు? నీ ఇంటి ముందర రోడ్లో గుంతలున్నాయి, వర్షం వస్తే నడవటం కష్టంగా ఉందని సమాజానికి ఆ రోజు తెలుగు మహిళలు వచ్చి నిరసన కార్యక్రమం చేసి సమాజానికి చెప్పారు కదా. ఎందుకు నీ ఇంటి ముందర కూడా రోడ్డు వేసుకోలేని సన్యాసివి నువ్వు ఆంధ్రప్రదేశ్ గురించి, రాజకీయాల గురించి నువ్వు ఒక ఎమ్మెల్యే, మళ్ళా మూడు సంవత్సరాలు మంత్రి పదవి ఎలగబెట్టావు, సిగ్గుండాలి నీకు రాజకీయాల గురించి మాట్లాడటానికి. Telugu Desam Party ఏం చేయాల గుడివాడకి? ఈ ఈయనొక్కడే పెద్ద పీకాడంటే ఏం పీకావు గుడివాడకి? గుడివాడ మున్సిపాలిటీలో మూడు ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి పైప్ లైన్ వేసిన Telugu Desam Party అవునా కాదా? వాటి నుంచి ఇప్పుడు నీళ్లు కూడా మున్సిపాలిటీకి ఇవ్వలేని చేతగాని దద్దమ్మ నువ్వు. ఇరవై ఎనిమిది కోట్ల ఖర్చుతో నాలుగు సబ్స్టేషన్లు మేము పెట్టామా లేదా? ఏడు కోట్లతో మేజర్ మైనర్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసిన తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా? ఇరవై కోట్లతో మూడు మండలాలకు తాగునీటి సౌకర్యం కల్పించి Telugu Desam Party అవునా కదా? గుడివాడ నియోజకవర్గంలో ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిడ్కో ఇల్లు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మించాం. ఈ నాలుగు సంవత్సరాల్లో సన్యాసి ఒక్క ఇల్లు అయినా నువ్వు నిర్మించావా గుడివాడ నియోజకవర్గంలో? సమాధానం చెప్పాలా? నాలుగేళ్లలో కనీసం ఒక బస్టాండ్ నిర్మించుకోలేకపోయిన సన్యాసివి నువ్వు. గుడివాడ మున్సిపాలిటీలో ముప్పై రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, నూట అరవై కోట్లతో మండలాల్లో సీసీ రోడ్లు నారా లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో మేము వేశాం. ప్రస్తుతం ఉన్న కొత్త మున్సిపాలిటీ భవనం నీ భాషలో చెప్తానా, ఎవరు నీ అమ్మ మొగుడు కట్టాడా? ఎవడు కట్టాడు పా? వైకాపా గ్రామసింహం. అది కట్టింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. తొమ్మిది కోట్లతో బుడమేరు సాగునీటి పథకం పూర్తి చేసి ఆక్వా రైతులకు ఏ ఇబ్బంది లేకుండా చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. వైసీపీ అధికారంలోకి వచ్చిన ఈ నాలుగేళ్లలో నువ్వు ఏం పీకావో సమాధానం చెప్పు. దీనికి సమాధానం చెప్పకుండా ఏదో గుడివాడలో విగ్రహాలంట, చంద్రబాబు నాయుడు గారికి ఎవరు పడుకోవడానికి ఇల్లు ఇవ్వలేదట, సిగ్గులేని ఎదవా. చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా, ఏ పర్యటనకు పోయినా చంద్రబాబు నాయుడు గారు బస్సులోనే పనుకుంటారన్న విషయం నీకు తెల్దా? చంద్రబాబు నాయుడు గారు బస్సులోనే పనుకుంటారన్న విషయం నీకు తెలీదా? ఆ రోజు నిమ్మకూరికి చంద్రబాబు నాయుడు గారు రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు వెళ్తే గ్రామం మొత్తం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు బస్సులో వెళ్ళుకున్న వెళ్ళి పడుకున్న తర్వాతనే వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. అది ఆ ఊరి అల్లుడి పైన ఆ గ్రామానికి ఉండే ప్రేమ. అది తెలియకుండా సిగ్గు లేకుండా ఇల్లు లేదంట. అందరూ నీ మాదిరి కేరా ప్లాట్ఫామ్ గా ఉండరు కొడాలి నాని. నువ్వు ప్లాట్ఫామ్ ఏ ఇంటికి వస్తే ఆ ఇంటి వాసాలు లెక్కబెట్టే చరిత్ర నీది, అందరిది కాదు. ఏ ఇంటికి పోతే ఆ ఇంటి వాసాలు లెక్క పెడతావు. హరికృష్ణ గారు అన్నావు, హరికృష్ణ గారి దగ్గర అన్నా తెలుగుదేశం హరికృష్ణ గారు నిలబడినప్పుడు నువ్వే జనరలైజ్ అని చెప్పావు. ఏం సాధించావు, ఏం పీకావు ఆ రోజు? జూనియర్ ఎన్టీఆర్ గారు నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చారన్నావు, జూనియర్ ఎన్టీఆర్ గారిని మోసం చేసావా లేదా? తెలుగుదేశం పార్టీ వల్లనే నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యే అన్నావు, తెలుగుదేశం పార్టీని ఈరోజు తిడుతున్నావా లేదా? ఏ ఇంటికి వెళితే ఆ ఇంటి వాసాలు లెక్క పెట్టే నీచమైన చరిత్ర నీది. కాబట్టి గుడివాడలో ప్రజలు సరే ఇవన్నీ వదిలేద్దాం. గుడివాడలో నువ్వు మూడు సార్లు నాలుగు సార్లు శాసనసభ్యుడు అవటానికి కృషి చేసినటువంటి కృషి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ రోజు నీ గురించి చెప్తే నీ చరిత్ర మొత్తం చెప్తారు. నిన్ను నమ్ముకొని అప్పులు పాలైపోయి ఈ రోజు ఎంతమంది గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆత్మహత్యలు చేసుకున్నారో ఈ వైకాపా గ్రామ సింహం కొడాలి నాని సమాధానం చెప్పాలా? ఆత్మహత్యలు చేసుకున్నారా లేదా? తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేయటం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడుగుదాం గుడివాడకు వచ్చి, నీ అంత నీచుడు, నీ అంత తిన్నింటి వాస.